This is
You
మీది మిమ్మల్ని ప్రత్యేకించి ఉన్నాం.
Sir, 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 thank you sir, thank you, honoured
అని అనుకున్నానా
sir Kumar
నా వెనక్కి జరుగు నువ్వు.
ఇవన్నీ మీరు తీసినాయా?
sir. ఇవన్నీ నావి సార్. ఈ ఫ్రేమ్స్ రాజమండ్రి కుర్రోళ్ళు సార్, ముగ్గురు రాజమండ్రి నుంచి వచ్చారు సార్.
అటుపక్క అటుపక్క ఇటు వచ్చి మీరు కనిపిస్తుంది
వెళ్ళండి
వెనక్కి జరిగి తీసుకోన్నా.
రండి.
అవును, వెనక్కుండి తీసుకొని అంటున్నా, మీద పడకండి.
Sir sir
Not in Central India. So my am requesting is that
Yeah, I think we should we should give man of the day.
మన దాంట్లో కూడా
Babu
ఎనిమిది పడకుండా.
ఇవి మేము మేము తీసాం. Majority of them are in Central India, North India.
ఏపీలో తీయాలి సార్ మీ ఆధ్వర్యంలో. Mother, this is smallest cub I photograph sir. Two two and half months
ఏం లెన్స్ ఇది ఇంత క్లారిటీ ఉంది?
sir. Sir, Nikon sir, Nikon gear sir.
ఎ- ఎంత ఎంత
Sir four hundred mm sir.
వా, ఇది ఎక్కడ తీశారు?
Sir అది అది కూడా తడోబాయ్ సార్. అది ఇండియన్ గార్కిల్ చేసింది సార్.
Maharashtra,
Indian గార్కిల్ సార్ అది.
in Adilabad Nagari.
ఆ.
ఆ టైగర్స్ మమ్మల్ని వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీలోకి తీసుకొచ్చింది సార్. ఆ టైగర్స్ సార్ గ్రాస్ల్యాండ్లో ఉంది మాయా అని.
ఇదా?
అది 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 సార్ అక్కడ మాయా అని.
దేని ఎందుకని ప్రత్యేక?
అది చిన్నప్పుడు త్రీ మంత్స్ ఓల్డ్ కబ్ నుంచి చూసాం సార్, చనిపోయే వరకు చూసాం sir. She has attracted more lakhs of tourist to India sir. Maya అని one of most oldest.
General చేసుకో.
That should be
No, this is Tadoba.
should be story should come out.
Yes sir.